హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మన ఛానల్లో కుంభరాశి వారి గురించి తెలుసుకుందాం. ఈ కుంభరాశి వారికి మార్చి 30వ తేదీన ఉగాది రోజున అయితే ఈ కుంభరాశి వారి ఇంటికి ఒక దేవత అనేది అతిథిగా రాబోతుంది. కనుక ఈ కుంభరాశి వారికి ఏ దేవత అనుగ్రహం ఇవ్వబోతుంది, అలాగే వారి వల్ల మీకు శ్రీ రాజరాజేశ్వరి అమ్మవారి జ్యోతిష్యాలయం విద్య, ఉద్యోగం, ప్రేమ, పెళ్లి, రాజకీయం, విదేశీ ప్రయాణం, వ్యాపారం, వ్యవసాయం, రియల్ ఎస్టేట్, వివాహం ఆలస్యం అవ్వటం, భార్యాభర్తల మధ్య అనుమానాలు రావటం, ఆర్థిక సమస్యలు, కుటుంబ సమస్యలు, ఆరోగ్య సమస్యలు, మానసిక బాధలు, ధనం నిలకడ లేకపోవడం, ప్రేమించి మోసపోవటం, పెళ్లి ముడిపడకపోవడం, ఇంకా ఎటువంటి సమస్యలకైనా ఉచిత సలహాలు ఇవ్వబడును మరియు రోజుల్లోనే పూర్తి పరిష్కారం చేయబడును. నమ్మకంతో ఒకసారి నీ గురువు గారిని సంప్రదించండి. సంప్రదించవలసిన ఫోన్ నెంబర్ 9642355142. మీకు ఎలాంటి పర్సనల్ సమస్యలు ఉన్నా సరే 24 గంటలైతే పరిష్కరించబడుతుంది. ఇక వివరాలకు వెళ్తే గనక ఈ కుంభరాశి వారికి ఉగాది నుండి అంటే మార్చ్ 30 తేదీ నుంచి అయితే ఒక దేవత ఇంటికి అతిథిగా రాబోతుంది. కనుక వారు చూసేటువంటి అద్భుతాలు ఏంటి, ఎటువంటి అనుకూలమైన ఫలితాలు అతి త్వరలో వీరి యొక్క జాతకంలో ఎలా తిరుగుండబోతుంది, ఎలా మారబోతుంది, వీరి శుభ అశుభ ఫలితాలు ఏ విధంగా ఉండబోతాయో పూర్తి వివరాలను మన ఛానల్లో స్పష్టంగా తెలుసుకుందాం. అంతకన్నా ముందు నా చిన్న రిక్వెస్ట్ అండి, వీడియో పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని కొత్తగా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ముందుగా ఉగాదిని యుగాది అని కూడా పిలుస్తూ ఉంటారు. అంటే సృష్టి ప్రారంభం అయిన రోజు. హిందూ పంచాంగం ప్రకారం ఒక్కొక్క తెలుగు సంవత్సరానికి ఒక్కొక్క పేరు ఉంటుంది. కొత్త సంవత్సరం పేరు విశ్వనామ సంవత్సరం 2025 మార్చి 30వ తేదీన ఆదివారం రోజు నుంచి అయితే మొదలు కానుంది. అంటే ఈ సంవత్సరం అధిపతి అయితే సూర్యుడు. కనుక ఈ ఉగాది నుండి మార్చి 30 తేదీ నుంచి అయితే ఈ రాశి వారికి అయితే చాలా అదృష్టయోగం ఉండబోతుందని మన పండితులైతే సూచిస్తున్నారు. కనుక ఈ కుంభరాశి వారికి ఏం జరగబోతుంది ఈ ఉగాది నుండి అనేది పూర్తిగా మన ఛానల్లో వివరంగా తెలుసుకుందాం. కుంభరాశి అనేది రాశి చక్రంలో 11వ రాశి. కుంభరాశి వారి యొక్క నక్షత్రాల విషయానికి వస్తే గనక ధనిష్ట 1, 2, 3, 4 పాదాలు, శతభిషం 1, 2, 3, 4 పాదాలు, పూర్వషాఢ 1వ పాదంలో జన్మించిన వ్యక్తులని కుంభరాశి వారిగా పరిగణిస్తూ ఉంటారు. ఈ రాశి అధిపతి వచ్చేసి శనేశ్వరుడు. ఇక ఈ రాశి వారి వ్యక్తిత్వం శనిదేవుడు అధిపతి అనగానే చాలామంది భయపడుతూ ఉంటారు. కుంభరాశి వారి ఏంటి అంటే మా యొక్క ఈ కుంభరాశి వారి యొక్క అధిపతి సూర్యుడు గనక ఈ శనేశ్వరుడు అని కానీ అలాంటి భయ ఆందోళన మీకు అనవసరం లేదు.
అయితే ఎందుకంటే కుంభరాశి వారికి అధిపతి శనిదేవుడే అయినప్పటికీ శనిదేవుని యొక్క అనుగ్రహంతో మీరు ఇంకా ముందుకు సాగిపోతారు. ఈ రాశి వారి యొక్క అంటే ఈ కుంభరాశి వారికి అధిపతి శనిదేవుడు అయినప్పటికీ వారికంటే వారు ఏదైనా దాన ధర్మాలు చేసినా, మూగ జీవులకి ఆహారం పెట్టినా, చేసిన ప్రతి శనివారం నవగ్రహాల దగ్గర పూజలు చేసిన ఫలితాలైతే చాలా బాగుంటాయి. ఈ కుంభరాశి వారి వ్యక్తిత్వం చాలా బాగుంటుంది. దాన ధర్మాలు అధికంగా చేస్తూ ఉంటారు. ఈ రాశిలో జన్మించినటువంటి కొంతమందికి అయితే ఎక్కువగా దాన ధర్మాలని చేస్తూ ఉంటారు. ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులు దాన ధర్మాన్ని చేయటం వల్ల వీరు జీవితంలో ఉన్నత స్థాయికి అయితే వెళ్తారు. కొంతమంది రాశి జాతకులు దాన ధర్మం అస్సలు చేయరు. ఎప్పుడైనా సరే కుంభరాశిలో జన్మించినటువంటి వ్యక్తులు దాన ధర్మాలను చేయటానికి ఇష్టపడండి. కొంతమంది అనుకుంటూ ఉంటారు, మా దగ్గర ఏమీ లేదు, మేము ఎలా దానం చేస్తామని. కానీ దానం అనగానే లక్షలు కోట్లు ఇవ్వడం కాదు, ఖరీదైన వస్తువులు దానంగా ఇస్తేనే దానం కాదు. మనస్ఫూర్తిగా మన దగ్గర ఉన్న దాంట్లో ఒక్క రూపాయి అయినా 10 రూపాయలైనా మనస్ఫూర్తిగా ఇతరులకు దానం చేయాలి అనేటువంటి మనస్తత్వం ఉండాలి. అప్పుడే మనకు మంచి ఫలితాలైతే అద్భుతంగా వస్తూ ఉంటాయి. ఉన్న దాంట్లోనే తోచినది ఎవరికైనా పేదవారికి దానం ఇవ్వండి. ఇలా రాశి వారైతే ఎక్కువగా దాన ధర్మాలు చేయటం వల్ల శనేశ్వరుని యొక్క అనుగ్రహం మీకు కాస్త అయితే పెరుగుతుంది. శని భగవాని యొక్క అనుగ్రహం అనేది ధనవంతులుగా మారుతారు. దృష్టి దోషాలు కూడా తొలగిపోతాయి. ముఖ్యంగా వీరి జాతకంలో ఉండే ఏవైతే గ్రహాలు యొక్క చెడు ప్రభావం ఉంటుందో, లేదా వీరికి గ్రహాల అనుకూలించక పడినటువంటి సమస్యలు కానీ, బాధలు కానీ, ఆర్థిక కష్టాలు కానీ ఏవైతే ఉంటాయో అవి పూర్తిగా తొలగిపోతాయి ఈ యొక్క రాశి వారికి. అంతేకాదు, వీరి యొక్క జీవితంలో ఉండే ప్రతి సమస్య కూడా తొలగిపోతుంది. వారికి ఆర్థికంగా ఈ సమయంలో చాలా అనుకూలంగా ఉంటుంది. ఆర్థిక కష్టాలు కూడా తొలగిపోతాయి. అనుకూలమైనటువంటి పరిస్థితులు అయితే ఉగాది నుండి అయితే ఈ సమయంలో రాబోతున్నాయని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఆ దైవానుగ్రహం అనేది ఈ కుంభరాశి వారి మీద పడింది కనుక ఉగాది రోజైతే ఈ దేవత అనేది మీ ఇంటికి రాబోతుందని చెప్పుకోవచ్చు. దానివల్ల మీరు కోట్ల వర్షాన్ని కురిపించబోతుంది ఆ దైవ అనుగ్రహం అయితే కనుక. ఆ దేవత ఎవరు, ఆ దేవుడి యొక్క అనుగ్రహం మీ మీద పడబోతుందో ఇప్పుడు చూద్దాం. ఇకపోతే ఈ కుంభరాశి వారికి మార్చ్ 30 తేదీన ఆదివారం రోజునైతే ఈ సమయం నుండి అయితే మీకు ఈ సమయంలో మీరు చేసేటువంటి మంచి పనుల వల్ల కావచ్చు, మంచి మనస్తత్వం కారణంగా కావచ్చు, మీరు చేసిన పూజలు దాన ధర్మాలు ఫలితాలు కావచ్చు, ఈ యొక్క దేవత మిమ్మల్ని అనుగ్రహించబోతుందని చెప్పుకోవచ్చు. ఈ విధంగా మీ జీవితంలో అతిపెద్ద శుభవార్తలు వింటారు. మిమ్మల్ని శత్రువులుగా భావించేటువంటి వ్యక్తులు కూడా ఎవరైతే ఉన్నారో ఒకప్పుడు మిమ్మల్ని అవమానపరిచిన వారు, అవహేళన చేసిన వారు మీ దగ్గరికి వచ్చి మిమ్మల్ని క్షమాపణలు కూడా అడుగుతారు. అటువంటి అద్భుతమైతే జరగబోతుంది. మీరు కన్న కలలు కూడా అన్నీ కూడా నెరవేరుతాయని చెప్పుకోవచ్చు. కనుక ఈ రాశి వారికి అయితే పట్టిందల్లా బంగారంగా మారిపోతుంది. అటువంటి అద్భుతమైతే ఈ దేవత యొక్క జీవితంలో చూపించబోతుంది. ముఖ్యంగా కుంభరాశి వారికి ఒక అంశంలో మాత్రమే కాదు, అనేక రకాలైనటువంటి అనుకూల ఫలితాలు అతి త్వరలో వారు పొందుకునే అవకాశాలైతే కనిపిస్తున్నాయి. మీ జీవితంలో మునిపెన్నడూ లేనటువంటి ఆర్థిక పురోగతిని కూడా మీరు చూస్తారు. వ్యాపార విషయంలో కావచ్చు, చాలా అనుకూలమైన ఫలితాలు మీకు కనిపిస్తాయి. మీ జీవితంలో మీరు ఇదివరకు ఎటువంటి కష్టాలు, బాధలు, దుఃఖాలైతే అనుభవించారో అన్నిటి నుండి కూడా మీకు విముక్తి అనేది లభించబోతుంది. ఆర్థిక పురోగతికి సంబంధించి మరొక ఆదాయ మార్గం కోసం మీరు చాలా రోజులుగా అయితే ప్రయత్నం చేస్తున్నట్లయితే కనుక ఆదాయ మార్గాన్ని అన్వేషించి క్రమంలో మీరు ఖచ్చితంగా ఒక మంచి నిర్ణయం అయితే తీసుకుంటారు. మిమ్మల్ని మిత్రులుగా భావించేవారు, శ్రేయోభిలాషులుగా భావించే వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వారి సపోర్ట్ అనేది మీకు ఈ సమయంలో బాగా వర్కౌట్ అవుతుంది. మీ జీవితంలో మంచి మలుపు అనేది తిరగడానికి మీ యొక్క భవిష్యత్తుకు సంబంధించి మీరు మంచి నిర్ణయాలు అయితే తీసుకోబోతున్నారని చెప్పుకోవచ్చు. కనుక ఈ కుంభరాశి వారికి మార్చ్ 30 తేదీన ఆదివారం రోజున ఒక దేవత అయితే అనుగ్రహించబోతుంది. మీ ఇంటికైతే ఆ రోజున ఒక వ్యక్తి రాకతో మీకు ఆ దేవత అనుగ్రహం అనేది రాబోతుంది. అంటే మన ఇంటికి దేవత రూపంలో ఒక వ్యక్తి అనేది రాబోతాడు. అంటే వ్యక్తి రూపంలో ఆ దేవత మన ఇంటికి వస్తుంది. కనుక ఆ దేవత ఎవరంటే లక్ష్మీదేవి యొక్క కటాక్షం కలగాలంటే చాలా అదృష్టం ఉండాలి కదా. కనుక ఈ అదృష్టం అనేది కుంభరాశి వారు పొందబోతున్నారని చెప్పుకోవచ్చు. కనుక ఒక వ్యక్తి రూపంలో మీ ఇంటికి ఆ దేవత అనేది మీకు ఉగాది రోజైతే రాబోతుంది. ఇక ఆ రోజు నుంచి మీకు అదృష్టం అనేది ఎప్పుడు చూడని అదృష్టాన్ని అయితే మీరు పొందుతారు. పట్టరాని సంతోషంగా ఉంటారు. మీ యొక్క కష్టాలన్నీ కూడా తీరిపోతాయని చెప్పుకోవచ్చు. కనుక ఆ దేవత అనేది మీకు వరహాల జల్లున కురిపించబోతుందని చెప్పుకోవచ్చు.